బస్ స్టాండే బస్ స్టాండే, ఇక బతుకే బస్ స్టాండే. ఎవడీడు అచ్చు ఇప్పుడే పుట్టిన అవదోడ్లా ఉన్నాడు. ఎవరు నువ్వు? ఎందుకొచ్చావు? ఇప్పుడే కోతకొచ్చిన పుంజుల తుర్రుల లోపలికొచ్చేస్తున్నావు.
అంటే శ్రావణి చదువు చెప్తానంది.
చదువుకోడానికా? నువ్వా? నిన్ను చూస్తే అలా లేవే, ఫేవర్స్ గాడికి బ్రదర్లా ఉన్నావు.
బేవార్సా ఆడేలా ఉంటాడండి?
<laughs> ఉన్నాడ్లే ఓ తలక మాసినోడు.
అసలు నీ ప్రాబ్లం ఏంటి?
నిన్ను చూస్తే అంతా బానే ఉంది గాని నీ చూపే ఏదో తేడాగా ఉందే.
అంటే నాకు కొంచెం మెల్లకనుంది. ఏ జరుగు సుమా, ఇంట్లోకి వెళ్తుంటే సెండ్లు అడ్డం పడుతున్నావు. You bloody uneducated people of Malkipuram కాకి.
ఒరే సచ్చినోడా, పోయే కాలం వచ్చిందిరా, పోతావు.
పోయే కాలం వస్తే ఎవడైనా పోతాడే. థింగరి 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 థింగరి. ఓ అయ్యారి
పోరా తెల్ల కాకి.
ఓకే. అయ్య బాబాయ్, పెళ్ళి ముందు మొత్తం చూసేనేంటి? ఇప్పుడు ఏం చేద్దాం? మళ్ళీ చూసేద్దాం. నేనెంత అదృష్టవంతున్నో దేవుడా. నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది, నీ కళ్ళు ఇలాంటి అందాన్ని చూడ్డానికి ఇచ్చావేమో అని. నాకు కాబోయే ఆవిడ ఎంత అందంగా ఉందో.
ఎక్కడున్నాడు? కనబట్టేంటబ్బా?
అయ్య బాబోయ్, అయ్య బాబోయ్.
నీ సంగతి చెప్తానుండ్రా.
Good evening madam.
ఏంటి నువ్వెక్కడున్నావు?
లేదండి,
ఎప్పుడొచ్చావు?
ఇప్పుడే అంటే వచ్చి చాలాసేపు అయింది. బబ్బులు గారు మీరు పైన ఉన్నారంటేను.
పద.
నా బంగారం.
కొంచెంసేపు వెయిట్ చేస్తే ఏమవుతుంది? ఓ పైకొచ్చేసావు.
ఇంకా కొంచెం సేపు వెయిట్ చేస్తే నా గుండె ఆగిపోయేది.
ఏంటి?
అది ఏం లేదండి, చదువుకోవాలన్న ఆత్రంతో. Okay, you say today what subject?
ఏదో ఒకటి.
I mean ఒకటా రెండా? I have 7 subjects.
ఆ టైంలో అనవసరమైన ఆలోచనల మీద దృష్టి పెట్టుంటావు, అందుకే 7 దొబ్బాయి.
కరెక్ట్ శ్రావణి, వీడికన్నీ దొంగ బుద్ధులే. నీ పని చెప్తా. నువ్విందాకడ చూడలేదు?
ఏహే, నేను చూడలేదు.
నువ్వు చూసావు, నువ్వు చూసావు
అరే నేను చూడలేదని చెప్తున్నానా?
అసలు చెరి ఏం చూశాడు?
అరే చూడలేదు చూడలేదు చూడలేదు.
చూసావు చూసావు.
అతను చూసింది నువ్వేం చూసావు?
అది శ్రావణి.
ఇప్పుడేంటి చూసావు అంతేగా? సారీ.
నువ్వు చూసావు.
సరే చూశాను. ఏదో వయసులో ఉన్న కుర్రాన్ని అనుకోకుండా నడుముకి చూపు తగిలిచ్చాను. అదేదో చేయి తగిలించిన ఫీల్ అవుతావేంటి?
నీలో చాలా శాఖలున్నాయరా.
<laughs>
నువ్వు చింతపండు లేకుండానే పులుసు తీసేసే రకం, టెంకాయ పగలగొట్టకుండానే నీళ్లు తాగేసే రకం.
ఏ ఆపు, అది నా మనసుకు నచ్చింది. ఏదో నా లైన్ క్లియర్ చేసుకుందామని వచ్చాను. కుదిరితే శ్రావణి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేలా హెల్ప్ చేయాలి కానీ నువ్వు నీ నస.
అందరికీ నేనే హెల్ప్ చేయాలి, నాకెవరు హెల్ప్ చేస్తారు? నన్నెవరు అర్థం చేసుకుంటారు? Hardware hardware.
Deal done. <laughs>
ఏ దిశ, ఏ దిశ. Ringa ringa roses, pocket full of roses.
Ringa ringa roses, pocket full of posies, అక్కుం బక్కుం.
ఏమైంది? ఏం మాట్లాడుకుంటున్నారు? అసలు చెరి ఏం చూశాడు?
అది శ్రావణి ఇందాక నన్ను కోపంగా చూశాడు, అదే చూశాడని చెప్తున్నాను.
దీనికా ఇంత రాద్ధాంతం?
ఆమా
అట్టర్ ఫ్లాప్ సినిమాకి విజిల్స్ వేసినట్టుంది మీ బిహేవియర్.
<laughs> Smoothly escape. Escape అయ్యా చూడు, ఎస్కేప్ అయ్యా చూడు, లేకపోతే దూల తీరేది చూడు. జంపలకడి జారు మిఠాయా, ఏ జంపలకడి జారు మిఠాయి.